Hello viewers and subscribers, welcome to our channel. ఈరోజు మనం సింపుల్గా సాంబార్ రైస్ ఎలా చేయాలి అన్నది చూద్దాం. మనము సాంబార్ రైస్ కనుక చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు శ్రావణ మాసం కదా, మన అమ్మవారికి నైవేద్యం అది పెట్టేటప్పుడు కూడా ఒక ఐటెం కింద మనకి వచ్చేస్తుంది. కాకపోతే ఈరోజు మేము ఉల్లిపాయ వేస్తున్నాం ఇందులో. మీరు అమ్మవారికి పెట్టేటప్పుడు ఉల్లిపాయ ఒక్కటి ఎలిమినేట్ చేసేసి మిగతాదంతా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకున్నారంటే ఈజీగా మీకు ఒక రెసిపీ అనేది రెడీ అవుతుంది. దానికి ఫస్ట్గా మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే బియ్యం ఉన్నాయి కదా, బియ్యం నేను ఈ గ్లాసు 2 గ్లాసులు తీసుకున్నాను. అదేవిధంగా ఒక ఇంత గ్లాసు 1.5 గ్లాసు కందిపప్పును తీసుకోము. మీరు పప్పు ఒకవేళ ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదు తక్కువ తినాలి అనుకుంటే తగ్గించైనా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మనము వేసుకొని మొత్తం అన్నీ కలిపి ఒకటే కుక్కర్లో మనం రెగ్యులర్గా 1కి 2 నీళ్లు చొప్పున వేస్తాం కాబట్టి, అంటే ఇప్పుడు మనకి ఇందులో మనకి 2 డబ్బాలు అన్నం ఉంది, రైస్ ఉంది అండ్ 1.5 పప్పు ఉంది. సో దానికి సరిపడా నీళ్ళు అనేది వేసుకుంటూ ఒక గ్లాస్ ఎక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే మనకి సాంబార్ రైస్ అనేది కొంచెము లూజ్గా అలాగా రావాలి కాబట్టి మనము నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి మెత్తగా అవుతుంది అనమాట. పలుకులు పలుకులుగా గట్టిగా కాకుండా నీట్గా మెత్తగా అవుతుంది. సో ఈ విధంగా మనము వాటర్ అనేది ఎక్కువగా వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేసుకోవాలి. సో మనము ఇంకొక చిన్న కుక్కర్ తీసుకొని మనకి సాంబార్కి మీరు ఎలాంటి వెజిటేబుల్స్ వాడుకోవాలి అనుకుంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు మా దగ్గర మునక్కాళ్ళు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అదేవిధంగా టమాటో ఉంది. సో టమాటో అవి వేసి కొంచెం లైట్గా ఉప్పు, పసుపు వేసి దీనికి తగినన్ని వాటర్ వేసి మనము ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఇందాక రైస్ పెట్టేటప్పుడే కలిపి పెట్టేయచ్చు కదా, ఎందుకు ఇవి సపరేట్గా పెడుతున్నాము అని. ఎందుకు అంటే ఇవి మనకి కొంచెము సెమీ బాయిల్డ్గా అయితే చాలన్నమాట. అంటే 1 or 2 whistles వచ్చి వేస్తే ఆపేయచ్చు అనమాట. కానీ రైస్ పప్పు మనకి బాగా ఉడకాలి కాబట్టి రెండు సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. కొంచెంగా చూసుకొని వేసుకోండి సాల్ట్, మళ్ళీ మనము తర్వాత మొత్తంలో వేస్తాం కాబట్టి. ఇప్పుడు మనకి సాంబార్ రైస్కి చింతపండు పులుసు కావాలి కాబట్టి మేము తీసుకున్న క్వాంటిటీకి ఈ క్వాంటిటీ అన్నది సరిపోతుంది అనమాట. అంటే మీరు ఇట్లా అంటే ఒక 1.5 ఒక నిమ్మకాయ అండ్ చిన్న సైజ్ అన్నట్లు సరిపోతుంది. సో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి చింతపండు అన్నది తీసుకోండి. ఇప్పుడు వాటర్ వేసి దీన్ని నానబెట్టి గుజ్జుగా చేసుకుందాం.
సో చూసారు కదా, మనం ఇందా నానబెట్టుకున్న చింతపండునంతా కూడా ఇలా గుజ్జుగా తీసి పెట్టుకున్నాము. తర్వాత మనం ఉడకబెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. అదేవిధంగా అన్నము కందిపప్పు కలిపి పెట్టుకున్నది అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక ఏ కుక్కర్లో అయితే చేసుకున్నాం, మీ దగ్గర పెద్ద డిష్ ఇది ఏదైనా ఉంటే కనుక దాన్ని యూస్ చేసుకోండి. నేనేమో ఈరోజు కుక్కర్లోనే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేస్ట్ చేయకుండా మనము పులుసు మనకి సాంబార్ రైస్ లూజ్గా కావాలి కాబట్టి అలా లూజ్గా అయ్యే విధంగా మనము ఈ వాటర్ని యూస్ చేసుకున్నామంటే వీటిలో ఉండే ప్రోటీన్స్ అవన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయన్నమాట మనకి. సో దీంట్లో కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోండి. నేను ఈరోజు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, సో నెయ్యి వేసి చేస్తున్నాను. సో ఇదంతా అంటుకోకుండా ఒకసారి నెయ్యిని మొత్తం మూకుడంతా ఉండేలాగా చేసుకోండి. పోపు అనేది మనము విడిగా తర్వాత పెట్టకుండా ఒకేసారి మనము చేసేస్తున్నాము. సో ఇందులోకి కొంచెము జీడిపప్పులు అనేది వేస్తున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు వేయించుకోండి. వీటిని లాస్ట్లో మనము వేసుకున్నాము అంటే అప్పుడు టేస్టీగా క్రంచీ క్రంచీగా బాగుంటాయి అన్నమాట. సో అందుకని నేను పక్కకు తీసి పెడుతున్నాను. ఇదే నెయ్యిలోకి మనము సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కొన్ని ఆవాలు, జీలకర్ర. జీలకర్ర మనము ఇందులో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కొంచెం వేసుకోండి, ఇష్టం ఉంటే కనుక ఎక్కువ వేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కరివేపాకు నీట్గా కడిగేసి కడిగి పెట్టుకున్న ఫ్రెష్ కరివేపాకుని ఇక్కడ వేసేసుకోండి. కరివేపాకు కూడా మనకి బాగా వేగింది. ఇప్పుడు మనం గుజ్జు తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి.
రైస్ని మొత్తం కూడా దీంట్లోకి వేసేసేయాలి. సో మనము మొత్తము ఇందులో వేసేసుకున్నాము. ఆ రైస్ అదంతా కూడా ఒకసారి మొత్తం కదుపుకుందాం. ఎందుకంటే మనం ఇందాక తిరమాత అండ్ అదేవిధంగా చింతపండు పులుసు అదంతా కూడా వేసాం కదా, అదంతా కూడా ఒకసారి కదుపుకొని కొంచెం మనము రైస్ని ఇట్లా మెత్తగా చేసుకుంటూ చేయాలి. కొంతమందికి కొంచెం ఎక్కువ పలుచగా తినాలని ఉంటుంది, కొంతమందికి కొంచెం గట్టిగా ఉంటుంది. సో అకార్డింగ్లీ మీరు చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంకా వెజిటేబుల్స్ వేయలేదు అని. వెజిటేబుల్స్ వేస్తాను. ఒకసారి మనము రైస్ అదంతా కూడా పలుకు పలుకుగా లేకుండా కొంచెం మెత్త చేసిన తర్వాత అప్పుడు వేసామంటే ఆ వెజిటేబుల్స్ అనేవి మెత్తగా చితికిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి వెజిటేబుల్స్ని పక్కనే ఉంచాను. సో ఇప్పుడు మనము ఇందులోకి ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసేసుకుందాము. తర్వాత మనం ఇంతవరకు ముక్కలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాము, మళ్ళీ ఇంకెక్కడ వేయలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి, చూసుకొని జాగ్రత్తగా. తర్వాత లైట్గా కొంచెం కారం, సో సాంబార్ పొడి. నా దగ్గర ఎంటీఆర్ ఉంది కాబట్టి ఎంటీఆర్తో వేస్తున్నాం. మీ దగ్గర ఏ సాంబార్ పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. కొంచెం సాంబార్ పొడి వేసి మొత్తం ఒకసారి కలిపి, వాటర్ సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. పెట్టుకున్న వాటర్ని వేస్ట్ చేయకుండా వేసుకోవాలని నేను అలాగే ఆ వాటర్నే వేసేసాను. సో నాకు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఆ వాటర్నే యూస్ చేసుకున్నాం కాబట్టి నాకు ప్రోటీన్స్ అవన్నీ కూడా ఎక్కడికి వేస్ట్ అవ్వకుండా వచ్చింది. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి మనము కొంచెం దీన్ని ఉడకనిద్దామన్నమాట. ఆ మసాలా పౌడరు, ఆ చింతపండు పులుసు పౌడర్ అవన్నీ కూడా ముక్కలకి రైస్కి అంతా కూడా బాగా పట్టే వరకు కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. సో చూసారు కదా, మనకి టెక్స్చర్ చూస్తుంటేనే తెలుస్తుంది మొత్తం అంతా ఉడికినట్టు. ఒకసారి మీరు సాల్ట్ అది సరిపోయిందా లేదా టెస్ట్ చేసుకోండి, చూసుకోండి మీ రుచికి తగ్గట్టు సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోతే అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మనం గార్నిష్కి సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అదేవిధంగా మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడి వేడి సాంబార్ రైస్ రెడీ. మీరు సర్వ్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసి సర్వ్ చేశారంటే అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి మీరు ఈ రెసిపీ చేయగానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, have a nice day.